తెలంగాణకు సంబంధించిన రైతు భరోసా 2025కు సంబంధించిన డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి జమ అవుతుంది అని చాలామంది రైతులు అయితే కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో దానికి సంబంధించి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే కూడా షేర్ చేసుకుంటాను. సో ముందుగా ఏ రైతులకి అమౌంట్ అనేది జమ చేస్తారు అనేది కూడా క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను కాబట్టి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో ఛానల్కి కొత్త క్వశ్చన్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే కూడా చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, తెలంగాణలోని రైతులకైతే కూడా ఒక గుడ్ న్యూస్. రైతు భరోసాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కూడా కీలక ప్రకటన అయితే కూడా చేశారు. సో రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం 3 ఎకరాల వరకు అయితే కూడా భూమి ఉన్న లబ్ధిదారులకైతే కూడా ఖాతాలో డబ్బులు జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే మిగిలిన లబ్ధిదారులకైతే కూడా డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయనున్నారనే దానిపై అయితే కూడా మాత్రం క్లారిటీ లేకుండా అయితే కూడా పోయింది. సో మరి అయితే తాజాగా అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కూడా ఒక గుడ్ న్యూస్ అయితే కూడా చెప్పారు. సో మార్చ్ 31 లోపు రైతులందరికీ కూడా సో రైతుల ఖాతాల్లో రైతు భరోసా వేస్తామని అయితే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కూడా తెలిపారు. సో గతంలో కేసీఆర్ రైతు బంధు అన్నారని, ఎన్నికలు వచ్చేటప్పుడే డబ్బులు రైతుల ఖాతాల్లో పడేశారని అయితే కూడా విమర్శించారు. సో మరి గత ప్రభుత్వం హయాంలో ఉన్నదంతా ఊడ్చేశారని అయితే కూడా ఎన్నికల కోడ్లో అడ్డం పెట్టుకొని రైతు బంధు నిధులను అయితే కూడా జమ చేయకుండా లైక్ తప్పించుకున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కూడా విమర్శించారు. సో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 3 నెలల్లో 7,625 కోట్లు అయితే కూడా రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాలో అయితే కూడా వేస్తామని అయితే కూడా చెప్పారు. సో మరి గత ప్రభుత్వం రైతు బంధు కింద ఏడాదికి ఎకరానికి 10,000 ఇస్తే తాము మాత్రం 12,000 పెంచామని తెలిపారు. సో మరి మార్చి 31వ తేదీలోపు రైతు భరోసా డబ్బులను అయితే కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పారు. సో మరి చూస్తున్నారు కదా, రైతు భరోసాకు సంబంధించి అయితే కూడా ఇప్పుడు ఒక క్లారిటీ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇప్పటివరకు అయితే కూడా రైతులకైతే కూడా 3 ఎకరాల వరి లోపు, అంటే 3 ఎకరాల వారి కూడా చాలామంది కొంతమందికి జమ అవ్వలేదు. సో మనకి 3 ఎకరాల వారిలో కొంతమందికి జమ అయింది, కొంతమంది జమ అవ్వలేదు. సో మ్యాక్స్ అయితే 3 ఎకరాల వరకు అయితే కూడా అయిపోయిందని చెప్తున్నారు. సో కొంతమందికి జమ అయింది. సో మరి మిగతా ఎకరాల వారికి ఎప్పటి నుంచి జమ చేస్తారనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా అయితే కూడా మారింది. సో మరి ఇందులోనే మరి రేవంత్ రెడ్డి గారు అయితే కూడా మరొక గుడ్ న్యూస్ అయితే కూడా చెప్పిన విషయం అయితే తెలిసిందే. సో మార్చి 31 లోపు అయితే కూడా రైతుల ఖాతాలో అందరి ఖాతాలో అయితే కూడా ఈ యొక్క అమౌంట్ అయితే కూడా వేస్తాము అనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు. సో కాబట్టి మనం మార్చి 31 లోపు వరకు అయితే కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ లోపు ఇంకేదైనా అప్డేట్స్ వస్తే రైతులకు సంబంధించి క్లారిటీగా ఛానల్ తెలియజేస్తుంటాను కాబట్టి ఛానల్ అయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రైతులకు సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, ఇలాంటి అప్డేట్స్ అయినా కానీ మీకైతే కూడా మీ ముందుకు తీసుకొస్తాను.